శ్రీమతి Tejaswi Podapati అనే నేను
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి చైర్పర్సన్గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి యొక్క విధి విధానాలను, నా కర్తవ్యాలను శ్రద్ధతో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి చైర్పర్సన్గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి యొక్క విధి విధానాలను, నా కర్తవ్యాలను శ్రద్ధతో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు
సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి చైర్పర్సన్గా
సంస్కృతి సమితి చైర్పర్సన్గా ప్రభుత్వ ఆదేశాలకు
ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా నా యొక్క విధులు మరియు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని
అనుగుణంగా నా యొక్క విధులు మరియు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని మనఃపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను.
మనఃపూర్వకంగా ప్రమాణం చేయొచ్చు. ఇదే అన్నపూర్ణమ్మ గారు 5 ఏళ్ల క్రితం స్వచ్ఛాంధ్ర అవార్డు chandrababu నాయుడు గారు ఇచ్చిన సందర్భంగా నేను ఎప్పుడు సార్ని మైక్ అడుగుతాను, ఎక్కడ ఎంత బిజీ స్టేజ్లో ఉన్నా సార్ ఒక్క నిమిషం మైక్ అని తీసుకునేదాన్ని. అలా తీసుకున్నప్పుడు అన్నపూర్ణ గారు ఎప్పుడు ఆపేస్తారు తేజస్వి గారు, ఎప్పుడు ఆపేస్తారు తేజస్వి గారు అన్నారు. నాకు ఇంకా బాగా గుర్తుంది. అలాంటిది ఈరోజు అన్నపూర్ణ గారు నన్ను పిలవడం అనేది నా ఫస్ట్ అచీవ్మెంట్. ఈరోజు ఆపరు కదా మీరు నన్ను. Thank you అండి. గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు నేను ఈ స్థానంలో ఉన్నానంటే ఖచ్చితంగా నా గురువులు chandrababu నాయుడు గారు, నారా లోకేష్ అన్న, అలాగే మా ఎమ్మెల్యే జనార్దన్ గారు, ఖచ్చితంగా వాళ్ళ తోడ్పాటు లేకుండా నేను ఇక్కడ లేను అని నమ్ముతూ అది ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ అందరికీ నమస్కారం. chandrababu నాయుడు గారి విజన్కి, ఆయన ఆశయాలకు అట్రాక్ట్ అయిన ఒక మధ్య తరగతి అమ్మాయిని నేను. మీ అందరికీ తెలుసు ఎలాగా మీ అందరి ఇంట్లో మనిషిగా నేను పెరిగాను అన్నది. ఈరోజు ఇది రావడం అన్నది నాకు ఆల్మోస్ట్ ఒక వందల స్టేజ్ల మీద స్పీచ్లు ఇచ్చాను, ఎందరో ఎమ్మెల్యేల గురించి మాట్లాడాను, మంత్రుల గురించి మాట్లాడాను, ఆఖరికి మన ముఖ్యమంత్రి గారి గురించి కూడా మాట్లాడాను. కానీ ఈ రోజు నాకు దక్కిన ఈ అరుదైన గౌరవం వల్ల నాకు మాటలు రావట్లేదండి. చాలా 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 ఆనందంగా ఉంది. ఈరోజు ఇది చిన్న విషయం కాదు. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఈ గౌరవం ఇవ్వడం అనేది నాకు తెలిసి కేవలం తెలుగుదేశం పార్టీ ద్వారా, కేవలం నారా chandrababu నాయుడు గారి ద్వారానే సాధ్యం.
చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా chandrababu నాయుడు గారు ఎప్పుడూ అంటారు, పదవికి ప్రొఫెషనలిజం జోడించాలి అని. అదేవిధంగా తండ్రి బాటలోనే నడుస్తూ కేవలం మాటల్లో యువతని రాజకీయాల్లోకి పిలవడం కాదు, వారికంటూ ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలి. ప్రొఫెషనల్స్లో కూడా పాలిటిక్స్లోకి రావాలనుకునే వారు ఉంటారు, వారందరికీ ఒక వేదిక సృష్టించాలి అని సౌత్ ఇండియాలోనే మొట్టమొదటిసారిగా ఆలోచించిన ఒక ప్రొఫెషనల్ ఉన్నారండి. ఆయన వల్ల ఈరోజు మీ చుట్టూ ఉన్న ఎంతో మంది ప్రొఫెషనల్స్ రాజకీయాల్లో తమ వంతు సేవ చేయడానికి వచ్చారు. వాళ్ళెవ్వరికి బ్యాక్గ్రౌండ్స్ లేవు, వాళ్ళ తాతలు మినిస్టర్లు కాదు, వాళ్ళ నాన్నలు ఎమ్మెల్యేలు కాదు, వాళ్ళకున్నది ఒకే ఒక్క ఆశయం, chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రిని చెయ్యాలి, ఈ రాష్ట్రానికి మేలు చేయాలి. కానీ మాకు ఆ వారధి కల్పించిన ప్రొఫెషనల్ పేరు నారా లోకేష్. ఆ నారా లోకేష్ గారు ఇచ్చిన ఆ ప్లాట్ఫామ్ వల్ల కొన్ని వందల వేల మంది ప్రొఫెషనల్స్ ఈ రోజు పాలిటిక్స్ లోకి అడుగు పెట్టగలిగారు. ఈ రోజు నాకు వచ్చింది పదవి కాదండి, ఒక బాధ్యత. ఈ బాధ్యత వచ్చింది నా ఒక్కదానికి కాదండి, వీళ్ళందరినీ రిప్రజెంట్ చేస్తూ నా ఒక్కదానికి ఇచ్చారు. కాబట్టి ఈ బాధ్యత, ఈ పదవి నాకు వచ్చిందని నేను ఎప్పుడు నమ్మను. ఇది మా అందరికీ ఇచ్చిన గౌరవంగా నేను chandrababu నాయుడు గారికి ప్రతి ప్రొఫెషనల్ తరపున, వారి రోజులో IT employee అంటే ఎంత కష్టపడతారో మీ అందరికీ తెలుసు. పొద్దున్నే 9ంటికి ల్యాప్టాప్ ముందు కూర్చుంటే సాయంత్రం 9, 10, 1, 2 యుఎస్ టైమింగ్లు, ఈఎస్టీలు, యుఎస్టీలు అన్ని టైమింగుల్లో మాకు వర్క్ ఉంటుంది. ఆల్ టైమ్ ఎంప్లాయీ మేము యాక్చువల్గా. అలాంటి టైంలో కూడా ప్రతిరోజు మాకు ఎలా ఉంటుందో తెలుసండి, రాజకీయాల్లో మీకు ఇదంతా కొత్త అవ్వచ్చు. మార్నింగ్ 8:30కి ఇక్కడ ఉన్న కోర్ టీమ్ మెంబర్స్ అందరికీ తెలుసు, ప్రతిరోజు గంట కొట్టినట్టు మేము ప్రతిరోజు 8 o'clock 8:30కి మీటింగ్ ఉంటుంది. ఏం చేయగలం, ఇంకా ఎక్కువ మంది ప్రొఫెషనల్స్ని ఈ ప్లాట్ఫామ్కి ఎలా దగ్గర చేయగలం, ఇంటర్న్షిప్ ఇందాక దర్శిత్ చెప్పినట్టుగా ఇంటర్న్షిప్ ద్వారా స్టూడెంట్స్ని పాలిటిక్స్లోకి ఎలా తీసుకురాగలం, ఇలా కొత్త కొత్త మార్పులు రాజకీయాల్లో ఎలా తీసుకురాగలం. ఒక్క మాట నిజమండి, ఎంత సరికొత్త ఐడియా అయినా కూడా chandrababu గారు ఒక్కసారి కూడా మాకు నో చెప్పలేదు. లోకేష్ అన్న తోడ్పాటు మాకు ఎప్పుడూ ఉంది. కాబట్టి ఈరోజు ప్రొఫెషనల్స్ వింగ్ ఇందాకటి నుంచి అందరూ గ్రాటిట్యూడ్ ఈవెంట్, గ్రాటిట్యూడ్ ఈవెంట్ అంటున్నారు. దాని వెనక 1200 మంది చేతులు ఉన్నాయి. 1200 మంది 30 రోజులు కష్టపడితే ఆ ఈవెంట్ జరిగింది. ఎంతో కష్టపడితే ఈరోజు chandrababu నాయుడు గారు గెలిచారు. కాబట్టి నాకు ఖచ్చితంగా ఈ గౌరవాన్ని మా ప్రొఫెషనల్స్ అందరికీ యువతకి ఇచ్చిన ఒక గౌరవంగా నేను దీన్ని భావిస్తాను.